హాయ్ అండి, ఈరోజు వీడియోలో సైడ్ జాయింట్లు అయితే ఎలా చేయాలో చూడండి. బ్లౌజ్కి ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజేనండి. ఇలాగ front front part back part ఇలా రెండు సమానంగా రావాలి, ఎక్కువ తక్కువలు రాకూడదు. బ్లౌజ్ కంప్లీట్ అయిన తర్వాత ఇలాగ హ్యాండ్ లూజ్కి ఇలా కరెక్ట్గా ఇలా ఒకసారి బ్యాక్ ఫ్రంట్ సమానంగా వచ్చాయా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత ఇలా హ్యాండ్స్ ఇలా సమానంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫస్ట్ మనకు సైజుకి అయితే బ్లౌజ్ ఇస్తారు కదా, ఇలా హ్యాండ్ లూజ్కి ఇలా మొక్క మార్కింగ్ అయితే చేయాలి. ఇలా కొంచెం టైట్గా పట్టుకొని ఇలా హ్యాండ్ లూజ్కి మార్కింగ్ చేయాలి. ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా ఇక్కడ, అక్కడ మార్కింగ్ చేయాలి. ఆల్రెడీ మనం కట్టింగ్లో కూడా మార్కింగ్ చేస్తాం కదా, ఇలా కొంచెం రఫ్ ఇవ్వాలి. ఇలా రఫ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇలా ఒకసారి ఆర్మ్ లూజు చంక లూజు ఇలా చెక్ చేసుకోవాలి. ఒకసారి హ్యాండ్ షోల్డర్ నుండి ఇలా కరెక్ట్గా ఫస్ట్ కుట్టు ఎక్కడికి ఉంటుందో అక్కడి వరకు. ఇక్కడ మీరు వీడియోలో చూడండి ఒకసారి. నేను బ్లౌజ్ కటింగ్లో నడుం లూజ్కి అయితే మార్కింగ్ చేస్తాం కదా, ఆర్మ్ లూజ్కి నడుం లూజ్కి కరెక్ట్గా అక్కడికే వచ్చింది. ఇలా చాలామందికి అయితే ఇలా అయితే రాదండి. క్రాస్ కటింగ్ బ్లౌజ్లకి అయితే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ కూడా వస్తుంది. కావాలంటే ఎలా మ్యాచ్ అవుతుందో నా వీడియోలలో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్కి క్రాస్ పట్టి పొడవుకు అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. తర్వాత నడుం లూజ్కి మార్కింగ్ అయితే చేశాను. ఇక్కడ హ్యాండ్ లూజ్కి మార్కింగ్ చేశాను కదా, అలాగే ఇలా మూడు మార్కింగ్లు చేసిన తర్వాత హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు ఇలా పై వైపుకే ఉండాలి. ఇలా పైనది కిందిది కూడా సేమ్ పై వైపుకే ఉండాలి, ఎక్కువ తక్కువ ఉండకూడదు. ఇక్కడ క్రాస్ పట్టి పొడవుకి మార్కింగ్ చేశాను నేను. తర్వాత ఇలా నడుం లూజ్కి కూడా ఒకసారి ఇలా మనం కట్టింగ్లో మార్కింగ్ చేస్తాం కదా, కరెక్ట్గా అక్కడికే అయితే వస్తుందండి. కొంచెం కూడా డిఫరెంట్ అయితే రాదు. పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా రెండు సమానంగా అయితే వస్తాయండి. ఇలా హెమ్మింగ్ పట్టి ఫోల్డింగ్ కాకుండా ఇలా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత ఇలా రఫ్ ఇవ్వాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో కంపల్సరీ సైడ్ కుట్లు వేసేటప్పుడు రఫ్ ఇవ్వాలండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కొంచెం స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసి చూడండి, హ్యాండ్ దగ్గర ప్రెస్ గుర్తు అయితే ఎలా వచ్చిందో, రెండు సమానంగా ఇలా రావాలి. సో ఇంకొక వైపు కూడా మళ్ళీ ఫస్ట్ మెత్ నేనైతే ఇక్కడ నడుం లూజ్ నుండి అయితే సైడ్ జాయింట్లు అయితే చేస్తానండి. ఒక సైడ్ హ్యాండ్ నుండి చేస్తాను, ఒక సైడు ఇలా బ్యాక్ సైడ్ నుండి అయితే ఇలా నడుం లూజ్ నుండి అయితే సైడ్ జాయింట్లు అయితే చేస్తాను.
ఇలా నడుం లూజ్కి మార్కింగ్ చేస్తాం కదా, క్రాస్ పట్టి పొడవుకి నడుం లూజ్కి ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా నడుం లూజ్ నుండి ఒక్క సైడ్ ఇలా ఇలా కూడా సైడ్ జాయింట్లు అయితే చేయవచ్చు. ఇలా కొంచెం రఫ్ ఇవ్వాలి స్టార్టింగ్లో. మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ మెథడ్లోనే హ్యాండ్ లూజ్కి చంక లూజ్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా కుట్టు అయితే స్ట్రైట్గా అయితే రావాలండి. అప్పుడే ఫిట్టింగ్ అయితే బాగా వస్తుంది. మనం హ్యాండ్స్ జాయింటింగ్ చేసేటప్పుడు రెండు సమానంగా ఉన్నాయా లేదా అని కట్ చేసుకున్న తర్వాత జాయింటింగ్ చేయాలండి. అప్పుడే ప్లస్ గుర్తు అనేది వస్తుంది హ్యాండ్ దగ్గర. మళ్ళీ ఖర్చు ఎంత వదులుకుంటామో అంతే స్టిచ్చింగ్లో కూడా అంతే ఇవ్వాలి. ఇక్కడ చూడండి, హ్యాండ్ పైన ఖర్చు, హ్యాండ్ జాయింటింగ్ చేస్తాం కదా, పైన ఖర్చు, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఖర్చు ఇలా పై వైపుకే మన వైపుకు ఉండాలి. ఇంతకుముందుకేమో మిషన్ వైపు పాదం వైపుకు ఉంది కదా, ఇప్పుడు మన వైపుకి ఇలాగా స్టార్టింగ్లో ఎండింగ్లో ఇలా రఫ్ ఇవ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ అయితే చేయండి అండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఫిట్టింగ్ అయితే చాలా బాగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఈ బ్లౌజ్ కూడా ఎలా వచ్చిందో హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు ఇలా రావాలి ఏ బ్లౌజ్కైనా సరే. ఇలా ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత మనం కరెక్ట్గా మనకు సైడ్కి ఇచ్చిన బ్లౌజ్ పొడవు కరెక్ట్గా నడుం బ్లౌజు మ్యాచ్ అయిందా లేదా ఇలా చెక్ చేసుకోవాలండి. ఉక్స్ పట్టీ నుండి కాజా పట్టీ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ అనిపిస్తే మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవచ్చు. ఇలాగా మనకి క్రాస్ పట్టీ పొడవుకు ఉక్స్ పట్టీ సైడ్ అయినా కాజా పట్టీ సైడ్ అయినా మనకి కొంచెం ఎక్కువ తక్కువ వస్తే ఇలా అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేయాలి. ఈ బ్లౌజు ఫినిషింగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుందండి, ఒకసారి చూడండి మీరు. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాగే ఇప్పుడు కొంచెం తక్కువ ఎక్కువగా వచ్చిందని మార్కింగ్ చేశాను కదా, మళ్ళీ అది ఇలాగా ఒక మిషన్ పాదంలో వన్ సింగిల్ అంతా హాఫ్ ఇంచ్ అంటే ఇలా స్ట్రైట్గా అయితే ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నాను. మన సైడ్ జాయింట్లు ఎప్పుడే కానీ స్టిచ్చెస్ ఫోర్ లేక ఫైవ్ అయినా వేయొచ్చండి. అంటే మన సైజుకి బ్లౌజ్ ఇస్తారు కదా, దానికి ఎన్ని ఉంటే అన్నీ వేయొచ్చు. అది వచ్చేసి ఖర్చు ఎక్స్ట్రాగా కంపల్సరీగా రెండు ఇంచులు అయితే ఉండాలండి ఎవరికైనా సరే. మనకి పెద్ద సైజు బ్లౌజులు వస్తే మాత్రం కొంచెం ఒకటిన్నర ఇంచ్ అయితే ఉండాలి ఖర్చు.
ఎందుకంటే క్లాత్ సరిపోదు కదా, అందుకోసం. ఇంకొక సైడ్ కూడా మళ్ళీ సేమ్ నేను మార్కింగ్ చేశాను కదా, మళ్ళీ ఇలా కరెక్ట్గా ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నాను. మనకి స్టిచ్లోనే సైడ్ జాయింట్లు ఇలా స్ట్రైట్గా రాకుంటే ఫిట్టింగ్ మాత్రం పోతుందండి. మనకు ఈ సైడ్ జాయింట్లు వేసేటప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ బాగా వచ్చిందా లేదా అని మనకు అర్థమైపోతుంది. స్ట్రైట్గా కుట్టు వస్తేనే, సైడ్ కుట్టు వస్తేనే మనకు ఫిట్టింగ్ బాగా వచ్చిందని. ఇలా కూడా ఒక పాయింట్ అండి ఇది. ఇలాగా హ్యాండ్ నుండి హ్యాండ్ లూజ్ నుండి నడుం లూజ్ వరకు స్ట్రైట్గా రావాలండి కుట్టు అనేది, అప్పుడే ఫిట్టింగ్ బాగా వస్తుంది. చాలా బక్కగా చాలా చిన్న సైజు బ్లౌజ్ అయితే కొంచెం అయితే హ్యాండ్ లూజ్ దగ్గర అయితే కొంచెం క్రాస్ వస్తుందండి. కొంతలో కొంతమందికి మాత్రమే అలా వస్తుంది, అన్ని బ్లౌజులకైతే అలా రాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇలాగా.
Thank you for watching.